తూర్పు మధ్య ఆసియా దేశాలకు మించిన పర్యాటక ప్రాంతాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయని, వాటికి విస్తృత ప్రచారం కల్పించడం ద్వారా తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేస్తున్నామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన పిల్లలమర్రి చిల్డ్రన్స్ పార్క్ను మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డితో కలిసి మంత్రి జూపల్లి ప్రారంభించారు. ఈ సందర్భంగా జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ రాష్ట్రంలో టూరిజంతో పాటు అన్ని రంగాల అభివృద్ధికి ముఖ్యమంత్రి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 150 కిలోమీటర్ల కృష్ణా తీరం ఉందని, కృష్ణా బ్యాక్ వాటర్లో వాటర్ స్పోర్ట్స్, బోటింగ్ సదుపాయాలు కల్పించేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా టూరిజం అభివృద్ధికి తక్షణమే 5 కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నట్లు మంత్రి జూపల్లి తెలిపారు.
జిల్లాల దాంట్లో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది. మరి ఏమీ లేనటువంటి అటువంటి దేశాల్లో ఆ స్థాయిలో టూరిస్ట్ అట్రాక్ట్ చేయగలిగినప్పుడు మరి అన్ని ఉన్నటువంటి మన దేశంలో కానీ మరి ముఖ్యంగా మన రాష్ట్రం ఈ టూరిజం ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజున నల్లమల అభయారణ్యం అంటే పులులు, సింహాలు అవి ఎక్కడ కూడా దొరకవు, చూడడానికి గొప్పగా ఉన్నది. వేరే ఎక్కడ దేశంలో ఇంత 150 కిలోమీటర్ పొడవైన రిజర్వాయర్ ఎక్కడ లేదు. అంటే అంత నిడివైన రిజర్వాయర్ లో బోటింగ్ చేసుకోవచ్చు, వాటర్ స్పోర్ట్స్ పెట్టవచ్చు, చాలా ఉన్నాయి. దాని పక్కనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోత పథకం రిజర్వాయర్, టెంపుల్స్ తో పాటుగా ఈ పిల్లల మరి.